జ్యోత్స్నకు పోటీగా రెస్టారెంట్ పెట్టి దీపను సీఈఓని చేసిన కార్తీక్, షాక్లో శివనారాయణ, పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్నకు పోటీగా రెస్టారెంట్ పెట్టి దీప సీఈఓని కార్తీక్ చేయడం ఏంటి? అంటే కార్తీక్ జ్యోత్స్న రెస్టారెంట్స్లో నుంచి మానేశాడా, లేక దీప సీఈఓ పెట్టడం కోసం రెస్టారెంట్ ఓపెన్ చేశాడా? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకోండి. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ఆల్పై క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు అలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్న సీఈఓగా ఉన్నప్పటికీ ఇంకా కార్తీక్ చేయకూడదనే నిర్ణయం తీసుకుంటాడు. కానీ జ్యోత్స్న చెప్పిన మాటలకి ఇక్కడ దీప మీ తాతయ్య గారి మనసును బాధ పెట్టొద్దు అని చెప్పిన మాట జ్ఞాపకం వచ్చి సరే అన్నట్టుగా ఓకే చేస్తాడు. ఇంకా కార్తీక్ బయలుదేరిన తర్వాత ఒక్కసారి నా చేతిలోకి చిక్కావు బావా, నిన్ను వదిలిపెడతానా? దీప మెడలో ఉన్న తాళిని నా మెడలో వేసుకునేంతవరకు అసలు నిన్ను వదిలిపెట్టను అని చెప్పి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. కార్తీక్కి జ్యోత్స్న ఉద్దేశం ఏంటో తెలుసు, అందుకే కార్తీక్ని మానిపించలేదు అన్న ఉద్దేశం కూడా తెలుసు. ఇంకా ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే స్వప్న అయితే ఫోన్ చేస్తుంది. ఏంటి అన్నయ్య ఇంతటి అన్యాయం ఏంటి అని చెప్పి అనగానే, ఏం అన్యాయం స్వప్న అని చెప్పి అనేసరికి, నాకు తెలుసు అన్నయ్య, నిన్ను సీఈఓగా తప్పించి జ్యోత్స్నను సీఈఓ చేశారంట కదా అని చెప్పను, కానీ ఈ విషయం మీకు ఎలా తెలుసు అనేసరికి, ఉన్నారు కదా పారిజాతం అమ్మమ్మ గారు, ఓ తెగ సంతోషంగా స్వీట్లు పంచుతూ మరీ వచ్చారు, నిన్ను వాళ్ళు బానిసగా చూస్తున్నారంట అని చెప్పి అనగానే, వాళ్ళు నన్ను బానిసగా చూడడం లేదు, ఏం చేయాలో అదే చేశాను, అయినా నీకు రెస్టారెంట్ల మీద అవగాహన ఉందా అనగానే, నువ్వు నాకు తోడుగా ఉంటే అన్నింటి మీద అవగాహన వస్తుంది అన్నయ్య అని చెప్పి అనేసరికి, సరే నేను లోన్ పెడదాం అనుకుంటున్నాను, నువ్వు రెస్టారెంట్ చూసుకుందువు కానీ నేను రెస్టారెంట్ పెడతాను అనగానే, సూపర్ ఐడియా అన్నయ్య అనగానే, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికీ తెలియకూడదు, స్టార్ట్ చేసేంత వరకు కూడా ఈ విషయాన్ని రివీల్ చేయొద్దు అనగానే, సరే అన్నయ్య ఎవ్వరికీ ఈ విషయాన్ని చెప్పను అని చెప్పి ఇంకా స్వప్న అంటుంది. కార్తీక్ తన సర్టిఫికేట్స్లో బ్యాంక్లో లోన్ పెడతాడు. లోన్ పెట్టేసరికి ఆల్రెడీ జ్యోత్స్న రెస్టారెంట్స్ అవి నడిపిన సీఈఓగా నడిపిన అన్నీ కూడా తెలుసు కాబట్టి బ్యాంక్ మేనేజర్స్ కూడా సరే లోన్ కదా ఇస్తామని చెప్పారు. కానీ షూరిటీ సంతకం కావాలనేసరికి అప్పుడే అదే బ్యాంక్కి అమౌంట్ కట్టడం కోసమని శ్రీధర్ వస్తాడు.
ఇంకా కార్తీక్ లోపలికి వెళ్ళడం చూసి కార్తీక్ వెనకాలే వెళ్తాడు. వెళ్ళి షూరిటీ సంతకం నేను చేస్తానంటూ శ్రీధర్ చెప్పేసరికి కార్తీక్కి ఏం మాట్లాడకుండా సరే సార్, మీరే షూరిటీ ఇస్తానంటే నాకు ఓకే, అయినా మీ అకౌంట్ మా బ్యాంక్లోనే ఉంది కదా అని చెప్పి ఇంకా మేనేజర్ కూడా ఒప్పుకుంటాడు. ఇంకా షూరిటీ కింద సంతకం పెడతాడు. శ్రీధర్ అయితే ఇంకా వెంచర్ స్టార్ట్ చేస్తారు. ఇంకా స్టార్ట్ చేసి శౌర్య రెస్టారెంట్ అని బోర్డు కూడా పెట్టి వెంచర్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి మొత్తం రెస్టారెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా రెస్టారెంట్కి సీఈఓగా దీపను పెడతాడు. కార్తీక్ బాబు నాకేం తెలుసనే చెప్పాను, కానీ నీకేం తెలిసినా తెలియకపోయినా నువ్వే సీఈఓ, నీకు హెల్ప్గా స్వప్న ఉంటుంది. ఏ స్వప్న అనగానే ఖచ్చితంగా ఉంటానన్నయ్య, నువ్వు నేను చూసుకోవాలి. వదిన ఈ రెస్టారెంట్ మొత్తం ఆల్రెడీ అన్నయ్య జ్యోత్స్న రెస్టారెంట్స్ చూసుకుంటున్నాడు కాబట్టి నువ్వు నేను ఈ రెస్టారెంట్ చూసుకోవాలి. నిన్ను సీఈఓగా పెట్టారంటే మనం ఏమాత్రం తక్కువ కాదని వాళ్ళు అనుకునేటట్టుగా మనం ఈ రెస్టారెంట్ని నడిపించి చూసుకోవాలి అని చెప్పి అనేసరికి ఏంటి దీప ఇంకా ఆలోచిస్తున్నావా అని చెప్పి అనగానే లేదు ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పి అనేసరికి ఖచ్చితంగా జరుగుతుంది, కార్తీక్ అనుకున్నాడంటే ఖచ్చితంగా చేస్తాడు, స్వప్న కూడా తోడుంది కాబట్టి ఒప్పుకో అనగానే సరే కార్తీక్ బాబు అనగానే ఇంకా ఆ రోజు నుంచి రెస్టారెంట్ స్టార్ట్ చేస్తారు. అప్పుడు కానీ శివనారాయణ వాళ్ళకి తెలియదు, ఏంటి నువ్వు రెస్టారెంట్ స్టార్ట్ చేసావు అనగానే అవును స్టార్ట్ చేశాను, దీపని సీఈఓగా చేశాను అంటూ ఇంకా అంటే శివనారాయణ అడగడు కానీ జ్యోత్స్నని అడిగేటట్టుగా చేస్తాడు. నువ్వు ఎలా రెస్టారెంట్ స్టార్ట్ చేస్తావు, మా రెస్టారెంట్ ఇంట్లో వర్క్ చేస్తున్నావు కదా అని చెప్పాను, కానీ నేనేమి మీకు అగ్రిమెంట్ చేయలేదు కదా, మీకేమీ నేను రాయలేదు కదా, నేను ఎక్కడ ఏ వర్క్ చేసుకోనని ఏ బిజినెస్ స్టార్ట్ చేయనని చేయలేదు కదా, అయినా బిజినెస్ నేను చూసుకోవడం లేదు, స్టార్ట్ చేసింది నేనే, కానీ నా భార్య అక్కడ సీఈఓగా ఉంది, నా చెల్లెలు అక్కడ మెయింటెనెన్స్ చేసుకుంటుంది, నేనేమి ఆ రెస్టారెంట్ చూడటానికి వెళ్ళను, ఒకవేళ వెళ్తే మాత్రం తప్పేముంది, నేను మీకు అగ్రిమెంట్ రాయలేనప్పుడు నేను ఏం చేసుకున్నా నా ఇష్టపూర్వకంగా అది జరుగుతుంది కాబట్టి ఇంకా జ్యోత్స్నని ఏం మాట్లాడడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే అగ్రిమెంట్ రాయలేదు కాబట్టి కార్తీక్ ఏం చేసుకున్నా వాడు ఇష్టపూర్వకంగా చేసుకోవడానికి అవకాశం ఉంది, మనం ఏం చేయలేంలే నాన్న వదిలేసే, వాడు ఏదో రెస్టారెంట్ స్టార్ట్ చేశాడు కదా వదిలేసే అంటూ దశరథ మాట్లాడతాడు. ఇంకా శివనారాయణ వదిలేస్తాడు. ఇంకా దీప అక్కడ సీఈఓగా ఉంటూ చెఫ్గా చెఫ్గా సంబంధించినవన్నీ అంటే వెరైటీ వెరైటీ వంటలు చేయడం, తనే చెఫ్గా వంటగదిలోకి వెళ్ళి కొన్ని కొన్ని వెరైటీ ఐటమ్స్ ఆ రోజు స్పెషల్ ఐటమ్స్ తయారు చేయడం, స్వప్న కూడా అన్నీ మెయింటెనెన్స్ చేసుకొని అన్నీ నీట్గా ఉండేటట్టు, ఇంకా ఎవరు ఎలాంటి రిమార్క్స్ లేకుండా అన్నీ కూడా టేస్ట్ అది బాగుండేటట్టు అన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది. ఇటు దీప, స్వప్న ఇద్దరు కూడా ఆ హోటల్, ఆ రెస్టారెంట్ని నెంబర్ 1 స్థానానికి అయితే తీసుకువస్తారు. ఇంకా జ్యోత్స్న రెస్టారెంట్స్లో కార్తీక్ మీద ఇంట్రెస్ట్ చూపించడంతో రెస్టారెంట్ గురించి సరిగ్గా పట్టించుకోదు. కార్తీక్తో ఎప్పుడూ మాట్లాడడం, కార్తీక్తోనే ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటుంది. తను ప్రాబ్లమ్స్ అంటే రెస్టారెంట్స్లో ఉన్న వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ పట్టించుకోదు. పైగా ఇంతకుముందు వరకు సీఈఓగా ఉన్న కార్తీక్ వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు అవి ఇవి కట్టడం అన్నీ కూడా ఉండేవి కదా. ఇప్పుడు ఎప్పుడైతే జ్యోత్స్న సీఈఓగా మారుతుందో ఆ ఫీజులు కట్టడాలు అన్నీ కూడా తీసి పడేస్తుంది. తీసి పడేసేసరికి అదేంటి మేడం, కార్తీక్ సార్ సీఈఓగా ఉండే అప్పుడు మా పిల్లల్ని కార్తీక్ సారే చదివించేవారు కంపెనీ అమౌంట్ తోటి, మరి ఇప్పుడేంటి మీరు కొత్త సీఈఓగా రావడంతో మా పిల్లల ఫీజులు ఏమీ రిలీజ్ చేయలేదు, స్కూల్స్ వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు అనగానే, అయినా మీ పిల్లల్ని చదివించడానికి కంపెనీకి ఏం అవసరం, కంపెనీ మీ పిల్లల్ని చదివించదు అని చెప్పి అనేసరికి, అలా అయితే మేము చేయలేం మేడం అని చెప్పి అనేసరికి, మీరు చేయకపోతే వేరొక వాళ్ళు వచ్చి చేస్తారు అంటూ ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా రిజైన్ చేసేస్తూ ఉంటారు. ఆ రిజైన్ చేసిన వాళ్ళందరూ కూడా దీప రెస్టారెంట్ అంటే శౌర్య రెస్టారెంట్కి వస్తారు. దీప సీఈఓగా ఉన్న రెస్టారెంట్కి వచ్చేసరికి, మేడం ఏదో ఒక వర్క్ ఉంటే చెప్పండి మేడం, సార్ అక్కడ సీఈఓగా ఉన్నప్పుడు మాకు చాలా బాగా ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చేవారు, కానీ ఇప్పుడు జ్యోత్స్న మేడం సీఈఓగా ఉన్నారు, కానీ మమ్మల్ని అసలు ఏమీ పట్టించుకోవట్లేదు, పిల్లల స్కూల్ ఫీజులు అన్నీ మేమే పే చేసుకోవాలంటే చాలా కష్టం కదా మేడం అని, అయినా సారే మా బాగోగులన్నీ చూసుకునేవారు, ఇప్పుడు ఈ మేడం వచ్చారు కానీ ఏమీ పట్టించుకోవట్లేదు అని చెప్పి అనేసరికి, సరే వదిన మనకి ఎలాగా రిక్వైర్మెంట్ ఉంది కదా, సరే మనం స్టాఫ్ని తీసుకుందాం, మనకు ఎక్స్టెన్షన్ చేయాలి అనుకుంటున్నాం కదా అని చెప్పి అనగానే, సరే ఒకసారి మీ అన్నయ్యతో మాట్లాడి ఒకసారి మీ అన్నయ్యతో సలహా తీసుకొని తీసుకుందాం అని చెప్పి ఇంకా దీప వెంటనే కార్తిక్కి ఫోన్ చేసేసరికి, అది నీ రెస్టారెంట్, నువ్వు సీఈఓగా ఉన్న రెస్టారెంట్, నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను అడ్డు చెప్పను, ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించే తీసుకుంటావన్న విషయం నాకు తెలుసు దీప, నీ రెస్టారెంట్ని నువ్వే చూసుకో అని చెప్పి కార్తీక్ ఫోన్ పెట్టేస్తాడు.
ఇక్కడి నుంచి స్టాఫ్ అక్కడికి వెళ్ళారన్న విషయం కూడా కార్తిక్కి తెలియదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళంతా కూడా అక్కడ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ బాగా చేయడం వల్ల వాళ్ళకి కార్తిక్ ఏ రకంగా అయితే ఫెసిలిటీస్ అవి అన్నీ కూడా అందజేస్తాడో ఇక్కడ దీప కూడా అలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా వీళ్ళ రెస్టారెంట్లో ఒక్కొక్క స్టాఫ్ ఒక్కొక్క స్టాఫ్ తగ్గిపోవడంతో కొత్త వాళ్ళు వస్తారు. కానీ ఫుడ్ అది బాగా సెట్ అవ్వదు. ఫుడ్ టేస్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చి రేటింగ్ విషయంలో కూడా డౌన్ అవుతుంది. మళ్ళీ బోర్డు మీటింగ్ ఏర్పాటు చేస్తారు. బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసేసరికి ఏంటి రెస్టారెంట్లు మీకు అప్పచెప్పేసరికి ఏ రేంజ్లో ఉన్నాయి, ఇప్పుడేంటి రేంజ్ పడిపోయాయి అని చెప్పాను. కానీ నేనేమి ఇంతకుముందు సీఈఓ చేసినట్టు ఏమీ చేయడం లేదు. అయినా వాళ్ళ బాగోగులు చూడాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఫీజులు కట్టి వాళ్ళకి ఇన్సూరెన్సులు చేయించి అవన్నీ ఎందుకు చేయాలి అనగానే, ఎస్, ఏ సీఈఓగా కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి, వాటిని బట్టి రూల్స్ బట్టి ముందుకు సాగాలి. అంతే తప్ప మనకిష్టం వచ్చినట్లు చేయాలి అంటే ఇది ఒక పెద్ద సంస్థ, సంస్థకు చెడ్డ పేరు వస్తుంది. 5 స్టార్ రేటింగ్తో దూసుకుపోయే ఈ రెస్టారెంట్లు ఇప్పుడు 3 స్టార్, 2 స్టార్ రేటింగ్స్తో దూసుకుపోతున్నాయి. రోజు రోజుకి కస్టమర్లు తగ్గిపోతున్నారు. ఫుడ్ రెడీ చేసే క్వాంటిటీ తగ్గిపోతుంది. అయినా పాత పాత వర్కర్స్ అందరినీ తీసే హక్కు అధికారం ఎవరు ఇచ్చారు అనగానే, I am a CEO అంటూ మాట్లాడేసరికి శివనారాయణ కాస్త షాక్ అవుతాడు. కార్తిక్ లోపల నవ్వుకుంటూ ఉంటాడు. ఇలానే జరిగితే బుద్ధి వస్తుంది మా తాతయ్యకి, లేదంటే జ్యోత్స్నని తీసుకొచ్చి పొగరుబొద్దని తీసుకొచ్చి ఈ సీఈఓగా పెడితే ఇలానే ఉంటుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇంకా శౌర్య రెస్టారెంట్స్ మాత్రం రోజు రోజుకి దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడ దీప సీఈఓగా మెయింటెనెన్స్, స్వప్న అందరూ కూడా బాగా చూసుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్పై క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టే వీడియోని అందరికంటే ముందుగా మీరు చూడవచ్చు.